జూన్ నాలుగో తారీఖు వచ్చిన ఎన్నికల ఫలితాలు ఒక కొత్త చరిత్రను సృష్టించాయి ప్రజా చైతన్యానికి నిదర్శనంగా నిలిచాయి మీరు చూసే అధ్యక్ష తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్ యాభై ఏడు శాతం ఈ కూటమికి ఓట్లు పడ్డాయి ఇది నా రాజకీయ జీవితంలో ఏ పార్టీ కూడా నందమూరి తారక రామారావు గారి పార్టీ పెట్టినప్పుడు కానీ తొంభై నాలుగులో కూడా రాలేదంటే అది ప్రజలు మన మీద పెట్టుకున్న నమ్మకం అనేది విషయం మనందరం అధ్యక్ష ఒక్కొక్క పార్లమెంట్ డెబ్బై వేలు ఎనభై వేలు తొంభై వేలు మెజారిటీ వస్తాయి అలాంటిది తొంభై ఐదు వేలు మెజారిటీ ఒక అసెంబ్లీలో వచ్చిందంటే నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్న గాజువాకలో తొంభై ఐదు వేల మెజారిటీ అంటే దీన్ని చూసినప్పుడు చాలా ఆనందం ఆశ్చర్యం వేస్తుంది దీని వెనకాల కూడా దృశ్యా చాలా శ్రమ ఉంది ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడే మాట్లాడారు ఒక్కసారి రాష్ట్ర ప్రజానికంగా ఎలాంటి నమ్మకం కల్పించామంటే చాలా సఫర్ అయ్యాం రెండు వేల పద్నాలుగులో కూడా కొత్త రాష్ట్రం ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని ముందుకొచ్చి పోటీ చేయకుండా సపోర్ట్ చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు సామాజిక బాధ్యత కోసం ముందుకు తర్వాత దిశ మొన్న ఎలక్షన్లు ఆయన్ని మేము చూసినప్పుడు చాలా సమస్యలు వచ్చాయి నేను నన్ను అరెస్ట్ చేసినప్పుడు జైలుకు వచ్చి నన్ను పరామర్శించిన తర్వాత బయట వచ్చి ఆ క్లిష్ట సమయంలో ఏమాత్రం ఓటు డివైడ్ కావడానికి వీలు లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తామని చెప్పిన మొదటి వ్యక్తి అంటే ఇది ఒక సామాజిక బాధ్యతగా తీసుకున్నాను రాజకీయంలో అరుదైన సంఘటన ఇది ఇద్దరం కలిసిన తర్వాత బీజేపీ వారు కూడా ముందుకొచ్చారు కేంద్ర నాయకత్వం ముగ్గురం కలిసిన తర్వాత దిశ ఇది ఒక సునామీ ఎవ్వరు ఊహించిన సునామీ రాష్ట్రంలో వచ్చిందంటే ఎన్నికల్లో కూడా మనం తీసుకున్న నిర్ణయాల కారణం ఆ నిర్ణయాన్ని మళ్ళీ మనందరం కలిసి వారు ఒక మాట చెప్పారు మనస్ఫూర్తిగా వినిదిస్తున్నా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాటిలో పెట్టి అన్ని విధాల అభివృద్ధి చేసే వరకు ఏ మాత్రం ఆలోచించకుండా సమైక్యంగా ముందుకు పోవడానికి ఆలోచిస్తామని ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజానికనుకుని మేము ఒక హామీ ఇస్తున్నాం చేస్తామని చెప్పి కూడా